ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పిస్తున్న వారు
బయోఫ్యాక్టర్ వారి జీవం అత్యుత్తమ జీవన ఎరువుల సమాహారం.
ఒకే పొలంలో విభిన్న పంటలు పండిస్తూ తన ప్రత్యేకతను చాటుకుంటున్నారు శ్రీకాకుళం జిల్లాకు చెందిన అభ్యుదయ రైతు. పూర్తి ప్రకృతి పద్ధతులను పాటిస్తూ palekar సూచించిన ఐదంచెల విధానాన్ని ఆచరిస్తూ పొలానికి కొత్త వన్నెలు తీసుకొస్తున్నారు. ఓవైపు 35 రకాల దేశీ వరి వంగడాలను సాగు చేస్తూనే మరోవైపు మామిడిలో అంతర పంటలను పండిస్తూ తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు. ప్రకృతి విధానాలతో సేద్యాన్ని లాభసాటిగా మార్చుకుంటున్న రైతు దార్లపూడి రవి సాగు అనుభవాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం.
శ్రీకాకుళం జిల్లా రేగిడి ఆముదాలవలస మండలం ఉంగరాడ గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు దార్లపూడి రవి ప్రకృతి విధానంలో ఐదంచెల సేద్యం చేస్తూ సాగులో తన ప్రత్యేకతను చాటుకుంటున్నారు. వ్యవసాయంపై ఆయనకు ఉన్న మక్కువకు తోడు కృషి విజ్ఞాన కేంద్రం ఆముదాలవలస శాస్త్రవేత్తలు ఇచ్చిన సలహాలు, సూచనల మేరకు సాగులో సత్ఫలితాలను సాధిస్తున్నారు. దేశీయ వరి వంగడాలతో పాటు మామిడిలో అంతర పంటలను దేశీయ గో వ్యర్థాలతో తయారైన ఎరువులతో పండిస్తూ తోటి రైతులకు స్ఫూర్తిగా నిలుస్తున్నారు. గత 4 ఏళ్లుగా ప్రకృతి సేద్యం చేస్తున్నారు రవి. వివిధ ప్రాంతాలను సందర్శించి సేకరించిన సుమారు 35 రకాల దేశీయ వరి వంగడాలను పండిస్తున్నారు. తన వ్యవసాయ క్షేత్రంలో ఐదంచెల విధానంలో నిత్యం ఏదో ఒక రకమైన పంట చేతికి వచ్చే విధంగా భూమిని సిద్ధం చేసుకున్నారు. భూమి లోపల పండేవి, భూమిపైన పండేవి, వృక్షాల ఆధారంగా తీగజాతి పంటలు, ఒక సంవత్సరంలో చేతికి అందే పంటలు, 2-3 సంవత్సరాలకు వచ్చే పంటలు, ఇలా ఐదంచెల విధానం సాగిస్తే సంవత్సరమంతా ఆదాయం వస్తుందంటున్నారు ఈ రైతు.
4 సంవత్సరాలుగా ప్రకృతి వ్యవసాయం చేయడం జరుగుతున్నది. ఒంగోలు ఆవులు 2 ఉన్నాయి. వీటి ద్వారా వచ్చినటువంటి ఆవు పేడ, ఆవు మూత్రం, పాలు, పెరుగు వీటితోటి మనము ఈ ఘనజీవామృతం, ద్రవజీవామృతం తయారు చేసి పంటలకు ఇవ్వడం జరుగుతున్నది. ఇక్కడ సమీకృత వ్యవసాయ విధానాన్ని మేము అవలంబించడం జరుగుతున్నది. ఇందులో భాగంగా మనం కృషి విజ్ఞాన కేంద్రంలో చాలా విషయాలు మనం తెలుసుకొని ఆ విషయాలన్నింటినీ ఇక్కడ మనం పొందుపరచడం జరిగింది. సహజ సిద్ధంగా పండించినటువంటి రెయిన్ ఫెడ్ భూమి ఇది. ఈ రెయిన్ ఫెడ్లు అంటే వర్షాధార భూమి. ఈ వర్షాధార భూమిలో మనకి ఏ విధమైనటువంటి వ్యవసాయ విధానాలు అవలంబించవచ్చు అన్న దాని మీద గత 3-4 సంవత్సరాలుగా మేము ఒక అవగాహనకు వచ్చి ఇప్పుడు ఒక 35 రకాల వరి వంగడాలను ఇక్కడ పండించడం జరిగింది. అలాగే సమీకృత వ్యవసాయ విధానంలో భాగంగా మెట్ట పంటల్లో, మామిడిలో అంతర పంటలను కూడా పండించవచ్చు అని చెప్పి మనం ఇక్కడ గత 2-3 సంవత్సరాలుగా దాని మీద రీసెర్చ్ చేసి మునగ, తర్వాత పసుపు, ఆగాకర, కూరగాయలు, కర్రపెండలము, ఇలాగ మనకి అవకాశం ఉన్న అన్ని జాతుల మొక్కలు అంటే ఐదంచెల వ్యవసాయ విధానాన్ని ఇక్కడ మనం ప్రవేశించ పెట్టడానికి మేము ఆలోచిస్తున్నాం.
ఏడాది కాలంలోనే వ్యవసాయ క్షేత్రాన్ని వనంలా తయారు చేయొచ్చని నిరూపిస్తున్నారు. అంతర పంటల్లో భాగంగా చిరుధాన్యాలు వేసుకున్నారు. ఎకరంన్నర విస్తీర్ణంలో రాగులు ప్రధాన పంటగా కొర్రలు, సామలు, అరికెలు, ఊదలు, అండుకుర్రలు, సజ్జలు, జొన్నలు సాగు చేస్తున్నారు. వీటిని విలువ ఆధారిత ఉత్పత్తులుగా మార్చి మార్కెట్లో విక్రయించటం వల్ల రైతుకు ఎంతో మేలు జరుగుతుందంటున్నారు ఈ సాగుదారు.
ప్రకృతి సేద్యానికి అవసరమైన ఎరువు తయారీ కోసం 2 ఒంగోలు ఆవులను పెంచుతున్నారు ఈ సాగుదారు. వీటి నుంచి వచ్చే పేడ, మూత్రం, పాలు, పెరుగుతో ఎరువులను తానే స్వయంగా తయారు చేసుకుని పంటలకు ప్రణాళిక ప్రకారం అందిస్తున్నారు. ఇక పంటపై దాడి చేసే చీడపీడల నివారణకు కషాయాలను ప్రత్యేకంగా తయారు చేస్తున్నారు రవి. ఇందుకోసం అవసరమయ్యే చెట్లను గట్ల మీదే పెంచుతున్నారు. పంటకు అవసరమైన ఏ పదార్థమైనా పంట నుంచే అందాలన్న విధానాన్ని అనుసరిస్తున్నారు ఈ సాగుదారు. అందుకే ఈ క్షేత్రం రైతులను, అధికారులను అమితంగా ఆకర్షిస్తోంది.
మామిడిలో మనం అంతర పంటలను వేయడం జరిగింది. చాలామంది అంతర పంటలు అనేసరికల్లా ప్రధాన పంట వేసేసి ఊరుకుంటారు. కానీ అంతర పంటలు వేయాలంటే ముఖ్యంగా ఈ పళ్ళ తోటల్లో మొక్కకి మొక్కకి ఎక్కువ దూరం ఉంటే మనకి సాధ్యపడుతుంది. ప్రస్తుతం మనం 30 అడుగుల దూరం ఒక్కొక్క మొక్కకి ఉండడం వల్ల మనకి సాధ్యపడింది. అది కూడా 4-5 సంవత్సరాల వయసు ఉన్నటువంటి ఈ మామిడి తోటలో ప్రధాన పంట మనం మామిడి వేసుకొని అంతర పంట కింద సుమారు ఒక 20 రకాల వెరైటీలు వేయడం జరిగింది. అందులో ముఖ్యంగా పసుపు వేసుకున్నాము. 30 సెంట్ల పసుపు వేసి పసుపులో కూడా మధ్యలో సాళ్ళకి సాళ్ళకి మధ్యలో వంగ వేసాం, టమాటా వేసాం, అలాగే ఎర్ర పంటల కింద బంతి కూడా వేసుకున్నాం. ఇది కాకుండా కర్రపెండలం, తీపి దుంప, అలాగే ఇవి కాకుండా మనకి ఔషధ మొక్కలు చాలా ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే ఈ చుట్టుపక్కల మనకి శతావరి అనే ఒక రోగనిరోధక శక్తిని పెంచేది, ఎక్కువగా ప్రెగ్నెంట్ కానప్పుడు శతావరి తాలూకు జ్యూస్ ఇస్తారు. శతావరి అనేది పిల్లి పెసర అని అంటారు, పిల్లి పెసర అని అంటారు, లేదా ఆస్పర్గస్ అని అంటారు ఇంగ్లీష్లో. ఈ ఆస్పర్గస్ అనేది ఏంటంటే ఔషధ మొక్కలు ఎక్కువగా కొండ ప్రాంతాల్లోనే పండుతుంది, అది మన దగ్గర ఉన్నది.
తన తోటను ఓ ప్రయోగశాలగా మార్చి ప్రకృతి వ్యవసాయ విధానాలను పరిచయం చేస్తూ తోటి రైతులను చైతన్యపరుస్తున్నారు ఈ సాగుదారు. మిశ్రమ పంటల సేద్యంతో రైతుకు ఒనగూరే ప్రయోజనాలపైన అవగాహన కల్పిస్తున్నారు.
ఉద్యోగికి నెలకు ఒకేసారి ఆదాయం వస్తుంది. ఐదంచెల విధానం అనుసరించి పంటను సాగు చేసినట్లయితే రైతుకు ప్రతిరోజు ఆదాయం వస్తుంది అంటున్నారు రవి. అయితే మార్కెట్ సమస్యలను ప్రతి రైతు ఎదుర్కొంటున్నప్పటికీ ఒక వ్యక్తిగా కాకుండా సంఘంగా ఏర్పడి పంట ఉత్పత్తులను ప్రాసెస్ చేసి విక్రయిస్తే రైతు తప్పనిసరిగా ఆర్థికాభివృద్ధిని సాధిస్తారు అంటున్నారు. ఆ దిశగా రైతులు ప్రయత్నం చేయాలంటున్నారు రవి.
వర్షాధార భూమిలోనే మనం వేసుకున్నాం. మనకు ఆల్రెడీ ఒక డ్రిప్ ఇరిగేషన్ పైపులు ఏర్పాటు చేసుకున్నా మనకు అంత సమృద్ధిగా వాటర్ ఉండదు. అందుకోసం మనం ఒక పంట కుంట కూడా తవ్వుకొని వేసవికాలంలో ఆ పంట కుంటలో నీళ్ళతోటి ఈ మొక్కలకి నీళ్లు పోసుకోవడం కూడా జరుగుతున్నది. ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ప్రజలు అప్పుడప్పుడు వచ్చి చూసుకొని వెళ్తుంటారు. మనం ప్రతి సంవత్సరం కూడా పండగ సమయాన్ని దృష్టిలో పెట్టుకొని ఇక్కడ బంతి వేయడం వల్ల బంతి పువ్వులు ఈ చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు అయ్యప్ప దీక్ష తీసుకున్న వాళ్ళు కూడా డైరెక్ట్గా మన పొలం దగ్గరికి వచ్చి పువ్వులు కొనుక్కునే పరిస్థితి ఉంది. రానున్న రోజుల్లో ఇంకొద్దిగా మనం దీన్ని డెవలప్ చేసి ఇటువంటి సమీకృత వ్యవసాయ విధానాల గురించి మనం జనాలకు అవగాహన చేసుకుంటే వాళ్ళు కూడా ఉపాధి పొందుతారు. ఇదే పొలంలో చిరుధాన్యాలు కూడా మనం వేయడం జరిగింది. ఈ చిరుధాన్యాల్లో మనం ఏం చేసామంటే కొర్రలు, సామలు, ఊదలు, ఆరికలు, అండుకొర్రలు వేసాము. వీటితో పాటు సజ్జలు, జొన్నలు కూడా వేయడం జరిగింది. రాగులు ఆల్రెడీ ప్రధాన పంట కింద వేయడం జరిగింది. ఇలాగ మొత్తం 9 రకాలైనటువంటి ఈ చిరుధాన్యాలు వేయడం వల్ల మనకి ఈల్డింగ్ రాగానే ఒక్కొక్కటి 2 క్వింటాల నుంచి 3 క్వింటాల వరకు వచ్చాయి ఎకరాకి. ఈ ఎకరన్నరలో మనం వేసింది మొత్తం అన్నీ కలిపి 9.5 బస్తాలు వచ్చాయి. వీటిని విడివిడిగా వీటిని తీసి చక్కగా వాటిని హార్వెస్ట్ చేసిన తర్వాత మనం మార్కెట్ చేసే కన్నా దీన్ని విలువ ఆధారిత ఉత్పత్తుల కింద మారిస్తే బాగుంటుందని మనం కృషి విజ్ఞాన కేంద్రంలో మనం ఈ చిరుధాన్యాలతో బిస్కెట్స్ తయారు చేసే విధానం మీద మనం ట్రైనింగ్ అవ్వడం జరిగింది. అందులో భాగంగానే చిరుధాన్యాలతో బిస్కెట్స్, అలాగే స్నాక్స్ అంటే కొర్ర జంతికలు, రాగి జంతికలు, రాగి లడ్డు, అలాగే జొన్న సేవు, జొన్న మిక్సరు, ఇలాగా విలువ ఆధారిత ఉత్పత్తులు మనం ఎప్పుడైతే తయారు చేసామో ఈ మార్కెట్లో కూడా వాటిని ఒకసారి రుచి చూసిన వాళ్ళు తప్పకుండా మళ్ళీ మళ్ళీ కావాలని అడగడం జరుగుతున్నది. అందుకు మనం భాస్కర అనే ఒక బ్రాండ్ మీద ఈ విలువ ఆధారిత ఉత్పత్తులను కూడా మనం తయారు చేసి మార్కెటింగ్ చేసి ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్న రైతులకి ఈ విలువ ఆధారిత ఉత్పత్తులు కూడా చేసుకోవచ్చు అన్న దాని మీద ఒక అవగాహన కల్పించి వాళ్ళకి కృషి విజ్ఞాన కేంద్రానికి తీసుకుని వెళ్ళి ట్రైనింగ్స్ ఇవ్వడం కూడా జరిగింది. అలాగే ఈ రైతులకి మనము ఎక్కడైతే యాక్టివ్ ఫార్మర్స్ ఉంటారో, అంటే ఆదర్శ రైతులు ఉంటారో వాళ్ళ పొలాల్లో మనం విజిట్ చేయించి మనలాగే ఒక సమీకృత వ్యవసాయ విధానాల్ని వాళ్ళు ఎలాగ అవలంబిస్తున్నారో చూసి, అలాగే ప్రకృతి వ్యవసాయ పద్ధతుల్లో ఈ ఘనజీవామృతం అయితేనేమి, ద్రవజీవామృతం అయితేనేమి, అలాగే బ్రహ్మాస్త్రం, ఇటువంటి అస్త్రాలు కూడా మనం ఇక్కడ తయారు చేసి మొక్కలకి పిచికారీ చేయడం ఎలాగో అనేది వివరిస్తున్నాము.
మరి ఈరోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి బయోఫ్యాక్టర్ సమర్పించు nelathalli కార్యక్రమం. నమస్తే.
ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పించిన వారు
బయోఫ్యాక్టర్ వారి జీవం అత్యుత్తమ జీవన ఎరువుల సమాహారం.